యుగపురుషుడు, సంఘ సంస్కర్త, నవయుగ వైతాళికుడు కీర్తిశేషులు కందుకూరి వీరేశలింగం పంతులు గారి 106వ వర్ధంతి సందర్భంగా వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించుకుంటూ, ఆ రోజున బూజు పట్టిన పాత భావాల్ని రూపుమాపి ప్రజా జీవితాన్ని చైతన్యవంతం చేసినటువంటి మహానుభావుడు వీరేశలింగం పంతులు గారు. ఇవాళ మనం అనేక హక్కుల గురించి మాట్లాడగలుగుతున్నాం, కానీ ఆ రోజుల్లో సాంప్రదాయానికి విరుద్ధంగా ఏ కార్యక్రమం చేయాలన్నా నగరం నుంచి కానీ గ్రామం నుంచి కానీ బహిష్కరించేటువంటి పరిస్థితుల్లో వితంతు పునర్వివాహం అనేటువంటి మాటను కానీ, మహిళల విద్య విషయంలో కానీ, మహిళల హక్కుల విషయంలో కానీ ఎంతో అభ్యుదయంగా ఆలోచించి ఇవాళ మనం అనుభవిస్తున్నటువంటి అనేక స్వేచ్ఛావాయువులకి బీజం వేసినటువంటి మహానుభావుడు కందుకూరి వీరేశలింగం పంతులు గారు. కేవలం అంతే మాత్రం కాకుండా మహిళలు విద్య అభ్యసిస్తే వారు సమాజానికి ఉపయోగపడతారనేటువంటి మాటతోటి మహిళా విద్య పట్ల ప్రత్యేకమైనటువంటి ఆసక్తి కనబరిచి విద్య వల్లే సమాజం పురోగతి చెందుతుందనేటువంటి మాటతోటి తన యావదాస్తిని కూడా విద్యా సంస్థల కోసమే ధారపోసి ఇవాళ మనం రాజమహేంద్రవరంలో ఇంతమంది మహిళలు గ్రాడ్యుయేట్లు కావటానికి, తర్వాతి కాలంలో పోస్ట్ గ్రాడ్యుయేట్లు కావటానికి ఆ రోజు ఆయన వేసిన బీజం తర్వాతి కాలంలో కందుకూరి రాజ్యలక్ష్మి స్త్రీల కళాశాలగా రూపాంతరం చెంది, అదేవిధంగా కందుకూరి విద్యా సంస్థలుగా రూపాంతరం చెంది ఇవాళ సమాజాన్ని జాగృతం చేసినటువంటి సందర్భాన్ని కూడా మనం గమనించగలుగుతున్నాం. ఒక విధంగా నాకు చాలా అదృష్టం, నేను వీరేశలింగం ఆస్తి కళాశాలలో డిగ్రీ అభ్యసించినటువంటి వ్యక్తిగా ఆ మహానుభావుని యొక్క ఆశయాల్ని ముందుకు తీసుకువెళ్ళాలన్నటువంటి ఆలోచనతోటి, ముఖ్యంగా ఆ రోజున ఆ కళాశాలలో చదవటం వల్ల ఆ ప్రాతిపదిక మీద నేను విద్యార్థి రాజకీయాల్లో, తర్వాత ప్రత్యక్ష రాజకీయాల్లో పాల్గొని ఇవాళ మంత్రి స్థానంలో ఉండగలుగుతున్నానంటే అది ఆ రోజున వీరేశలింగం ఆస్తి కళాశాల అందించినటువంటి వరం అనేటువంటి మాటని సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా మీ అందరికీ తెలుసు, కందుకూరి వీరేశలింగం పంతులు గారు సమాజంలో చైతన్యం తీసుకురావడానికి నాటకాలు, కథలు, కథానికల ద్వారా ఎంతో అద్భుతమైనటువంటి చైతన్యాన్ని తీసుకొచ్చారు. అందులో భాగంగానే రాజశేఖర చరితం అనేటువంటి మొట్టమొదటి తెలుగు నాటకాన్ని రచించి ప్రదర్శించినటువంటి మహానుభావుడు వీరేశలింగం పంతులు గారు. అందుకే ఏప్రిల్ 16వ తారీఖున ఆయన జయంతి సందర్భంగా తెలుగు నాటకరంగ దినోత్సవంగా ఆయన జయంతిని మనం నిర్వహించుకోవడం జరుగుతుంది. మీకు తెలుసు, గడిచిన 5 సంవత్సరాల కాలంలో ఆ కార్యక్రమం మూలపడిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఈ సంవత్సరం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కందుకూరి వీరేశలింగం పంతులు గారి పేరుతో వెలసినటువంటి కందుకూరి నాటకరంగ దినోత్సవం పేరుతోటి కందుకూరి పురస్కారాలని కూడా పునరుద్ధరించి మళ్ళీ మొన్న ఏప్రిల్ 16వ తారీఖున విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో చాలామంది లబ్ధ ప్రతిష్ఠులైనటువంటి కళారంగానికి చెందిన వారికి అందించడం కూడా జరిగింది. ఇది కేవలం మనం ఒక కార్యక్రమంగా చేసేటువంటి మాట కాదు. కందుకూరి వీరేశలింగం పంతులు గారు నవ సమాజానికి, సమ సమాజానికి, చైతన్యవంతమైనటువంటి సమాజానికి ఆయన వేసినటువంటి ఆ బాటలో మనందరం ప్రయాణం చేయాలనేటువంటి ఆశయంతో వారి యొక్క కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో కూడా కందుకూరి వారి ఆశయాల మేరకు మహిళా విద్య విషయంలో కానీ, మహిళల యొక్క హక్కుల విషయంలో కానీ, సమాజంలో అభ్యుదయ భావాలతో ముందుకు వెళ్ళే విషయంలో కానీ, రాజకీయాల్లో ఉన్నటువంటి మేము కానీ, సమాజంలో ఉన్నటువంటి పౌర సమాజాల వారు కానీ అందరం కలిసి ఏకోన్ముఖంగా ముక్త కంఠంతో ముందుకు వెళ్ళాలనేటువంటి మాటను మరొకసారి తెలియజేస్తూ ఆ మహానుభావుడికి మన అందరి తరపున కూడా ఘనమైనటువంటి నివాళులు అర్పించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.